మనుషులు పట్టుకొని ఆడతారండి.
దయచేయండి బాబు, దయచేయండి.
అది కాదు, మనుషులు పట్టుకొని ఆడతారండి.
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళు వస్తారు. పక్క మీద కనుకనే ఫైవ్ రూపీస్ అంటారు, మన మీద కనుకనే రేటు పెంచుతారు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా, అసలే రౌడీలు
రౌడీలా మనం ఓండాలం. వాడు పోయాడు లేదు చూడు,
పోయాడే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ బంతిని కొట్టాడు కొట్టేవాడిని మొండా కొడుకుని.
సరే కాని బాబు, లోనకు వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయి పండితుడే బాబు బాబు అనకండి.
ఈ ఆరా లెక్కలు కూడా వచ్చుగా. ఏ ఏ నాటు బాంబులను పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి గీత గది నాయన.
చిన్న అమ్మాయి గీత కదా,
అవును,
ఇంకా సీల్ తీయలే.
వీడు కాక సీన్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయించు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం మా మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి గది నాయన. కప్పేసిన కాడ నుంచి ఆరిపోతుంది.
వాసన చూసిన వారిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరిగి ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించాను.
అవి అవసరం లేదు.
దేనికో
వచ్చినాడు కొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది. సరే కానీ ఎక్కడిది బ్యాట్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరక లేక తీసేశాం.
నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూతులు పెంచి బండలు కడిగి సున్నం కొట్టి చౌకు చేయించు, రుచి ఎవరికైనా పనికొస్తుంది.
ఊరు పమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకు లేదు ఆయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదిలో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో దేనికి బాబు?
ఆ గుర్తుకి మీ వృత్తికి సిల్లికి చింతపండు అతికించినట్టు ఉంటుంది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరితో చూడండి.
ఎవరు నా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా ఫోటో? నువ్వేందా కాలు పైకి ఎత్తుతున్నావు? ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ నాయన.
ఓహో, ఎండింగ్ లో వెండింగ్ అనమాట, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అంతతో హాస్యాలు
హాస్యం లేదు, అవునం లేదు, కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? సూడికి ఏమైనా నంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిని కలవరిస్తే కదా, ఇదిగోనమ్మ వచ్చాడు నా వరాల సుబ్బమ్మ.
ఏంది కుప్ప కుప్ప అన్నా అప్పు కోసం అయ్యింది.
అప్పు కోసం అయితే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది
అమ్మాయి మిమ్మల్ని మేజవాడి కచ్చిల్లో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమన్నాయన చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏది నాయనా చూడగానే కళ్ళలో పడేది.
కనబట్ల రంగనాయకులు పంగనామాలు.
నిన్న జడేలే ఆ నామమా?
ఆ నామాల నాన్న నామన్న తేలిక తీసే బగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చలామనే.
ఈ చలామణి మాట ఎలా ఉందా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతో మంచంలో ఎగిరి ఎగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో
అమ్మాయి మంచంలో.
ఎగిరెగిరి పడుతుంది నా తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అవును బాబు. అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసింది?
అజీర్తి కాదు, ఆయాసం కాదు. సేల్ చేసేవాడు చూస్తే చిల్లర కొట్టోడు కంగారు పడతారు, ఎలా పడుతుంది?
అదే పోలీసు వాళ్ళని చూసి ఫారం కూడా భయపడ్డాడు.
అలా ఎందుకు అనుకోని మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేమైనా రొచ్చు రొచ్చు
రొచ్చు రొచ్చేసేపు బట్టదనానికి ఎందుకురా పరమాసు ఉంటుంది, ఈ ముండకెందుకు ఇంగ్లీషు?
సింగడకెందుకురా పత్తి బేరం అన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోవాలా, సునకం శెట్టి గారు అనుకున్నాను.
అసలు కుక్క కుక్క మారదికి ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బోడెప్ప ముఖం చూశాను. అమ్మతోడు దాని ముఖం చూసే ఎదురాడి ఎల్లికల పడ్డంటే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరితో మంచి ముఖమే చూసింది. లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే
నాదా?
ఓ శని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కూడా వచ్చిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైనా చూడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిది అని లేదు.
తమరు మాత్రం ఏం తక్కువ నాయన, మన భారతదేశానికే బొల్లకొట్టు లాంటి వాడు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారం అంటున్నా?
అది ఏడు పాపాలు అంటారు. పెద్ద ముండలు పెడేలున అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యము చూచి మీ చతుర్దయ పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి నిన్ను
ఓలేను ఓలేను చంద్రబాబు లతప్ప, ఏంది మరి?
భరతనాట్యం నాయన భంగిమ
ఇదో నీ భంగిమను నాశనం కాదు, తెనాలి వస్తాను నన్ను తెలుపు చేశాను. నేను వచ్చింది నీ భంగిమ చూడడానికి, అమ్మాయి బామాఖాన కూర్చోడానికి. పిలిపించి అమ్మాయిని కడుపు మాడ ఎవరని తెలియదు.
బొంగు మీద ఉండాలి నాయన, అనిగితే నీ సంబడం తొందరపడబాక. అన్నీ బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కర్మ రంగనాయకి ఇంటికి పోవడానికి? రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
చర్మం అన్నం లతప్ప ఒకటి వచ్చింది అన్న. ఓ అది కూడా తొందరగా కానీ మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవను పంచలు.
తీరికి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు అంతే.
ఈయన మన కొత్తగా దూరాడమ్మా. ఆ నడక చూడవి అచ్చం అత్తలమ్మే సత్తా సాహిబ్ నడికే తల్లి.
ఇంకా నయ్యం లుంగీల మీద అంగడా సాహిబ్ నడక
ఆ రంగు చూడమ్మా, ఇస్పేటాసు.
తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందనే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకే లాసు.
అన్నీ ఈడేదో లాసు లాసు అని అడిగాడు, క్లోజ్ అయిపోయింది, నాసి రకం లాగుంది.
నాశనకం అయితే గుంజుకొని నంచుకో మధ్యకనంలో మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరే కానీ బాబు, ఆ రంగనాయకి ఇంటికి ఎలాగండి అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందాల్లో తప్ప ఫ్రెండ్స్ లేదు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే ఈ కార్లే కండావ బట్టి నాలుగు ఐదు ఆరు ఏడు నిమిషాలు శాంపిల్కి వెళ్ళి అంతే.
కాలు పట్టా చెయ్యి పట్టా ఏడెనిమిది సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు.
సున్నా కలుపు లేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
తప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల కలిపి తగ్గినాను పెట్టేవాడు కూడా ఇసుకు పుట్టేది. నాకు ఎలా కలుగుతా దాని ఇంటికి వెళ్దాం తప్ప అంటావా ఏంది
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగైకుండా రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తొక్కవచ్చునా అని
లతప్ప?
బాబు గారు
ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
తెలిస్తే ఆపుకోండి, సర్దుకొని సరిపడి ముద్దలాగా మింగండి మింగండి. ఏమనాయన ఎంత వచ్చింది?
మీ మీకు ఎప్పుడు రాదా?
రాదు బాబు.
షాంప్లీగా కూడా రాదా?
వచ్చినా వారగానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద పొడిచిన ఒండ్రులాగా మాత్రం ఇంత రాదు.
ఇంకేమొచ్చింది? ముట్టకు తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కుప్పలో దొరకలేదు, మాకు తడారిపోతే తప్పే ఉంది. సరే కానీ బాబు, మనకు అదేమన్నా ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్కా కాదు తేటా కాదు.
ఓహో తీట. మరేంది?
ఇలా దగ్గర రండి.
వదిలే.
ఏ
అమ్మాయి చూసే నీ కోసం వచ్చాను అనుకుంటది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పు.
పోర్గకీళ్ళు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తాను.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు, ఈ వ్యాపారం.
ఏది ఈ వ్యాపారం? ఏది ఏది మునమ వ్యాపారం?
అయ్యో
ఏమి అమ్మ కడుపు ఆడ ఎవరో తెలియదు బా.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన. మాలాంటి వాళ్ళని అడ్డ పెట్టుకుని బ్రోకర్ ముండ కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకెందుకులే నాయన. అదే బాబు, నల్ల మందు వ్యాపారం.
అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే ఏడు కడ్డీలు వెనక అడుగుతారు. వ్యవహారం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్త వరకు మేము అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే. పూటకు తులందని తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రాత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయ ఎంత శుద్ధంపుతా చాలా సైజు పెంచ.
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారు పేరు చెప్పుకొని నైస్గా ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకుని
ఏది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
ఫ్రూలా
అయితే మనంటే అన్ని సాసరలేనన్నమాట.
దానికేమి కరువు నాయనా, పెద్ద పెద్ద పేషన్లే ఉండి.
వాటిని తీయొద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గు మారిందంటే ఉండి ఇన్ని సామెతలు సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా?
నేను వచ్చింది ఇప్పుడే మీ భాషలో వంట పట్టింది.
సిగ్గు మారిందంటే చుట్టపేగ
ఏంది నువ్వు చుట్టూనే కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్దగా ఒకటి అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేంటి?
ఎక్కడో కారు రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శరీనాగమ్మ, మాకు వంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇరవై పెట్టిన లచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినయో పిచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నా సుట్టభ్యాసం అయితే సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను అనలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి పేరు నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే One rupees
ఎంత లతబ్బా? one rupees. ఇదేమన్నా మంచిగా వచ్చిందా లతబ్బా? ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్
ఏ జేబులో పెట్టావు?
అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I am sorry లత్తబ్బా, ఇప్పుడు నా పిసికింది నీ సంచ.
అవును
నాదేమనుకున్నాలే, ఏ ఏ జేబులో పెట్టా?
అమ్మా, బాబు గారు జోబులో చేయి పెట్టారమ్మా, కప్ప దూసినట్టు దూరిపోయినానే.